కామారెడ్డి జిల్లా ఎల్లారెడ్డి పట్టణ కేంద్రంలోని ఎమ్మెల్యే క్యాంప్ ఆఫీస్ పక్కన సత్యనారాయణ టౌన్షిప్లో ఎమ్మెల్యే మదనన్న కబడ్డీ పోటీలు గురువారం అట్టహాసంగా ప్రారంభమయ్యాయి. మాజీ మున్సిపల్ చైర్మన్ కుడుముల సత్యనారాయణ ఆధ్వర్యంలో జరుగుతున్న కబడ్డీ పోటీలను గురువారం Yellareddy R D O Manne Prabhakar, D S P Srinivasulu, market committee chairman Rajitha Venkatramareddy చేతుల మీదుగా ప్రారంభించారు. గెలుపోటములను సమానంగా స్వీకరించాలని అన్నారు. ఈ సందర్భంగా పలువురు నాయకులు, అతిథులు మాట్లాడుతూ ఎల్లారెడ్డి మండలంలో కబడ్డీ పోటీలు ఎమ్మెల్యే మదన్ మోహన్ ఆదేశాల మేరకు ఎన్నడూ లేని విధంగా కుడుముల సత్యనారాయణ ఆధ్వర్యంలో నిర్వహిస్తున్న మదనన్న కబడ్డీ పోటీలు జిల్లా స్థాయిని తలపించేలా ఉన్నాయన్నారు. ఈ మదనన్న టోర్నమెంట్ కబడ్డీ పోటీలలో ఎల్లారెడ్డి మండలంలోని యాభై ఆరు టీంలు పాల్గొనడం ఎంతో గొప్ప విషయమన్నారు. భారీ స్థాయిలో కబడ్డీ టోర్నమెంట్ నిర్వహణ చేపట్టి మాజీ మున్సిపల్ కుడుముల సత్యనారాయణని పార్టీలకు అతీతంగా పలువురు అభినందించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు, కబడ్డీ అభిమానులు పాల్గొన్నారు.
మనకు గ్రామంలో ఉన్న వాళ్ళంతా ఒకటి, మనమంతా యూనిటీగా ఉండాలనేటువంటి యూనిటీని ప్రదర్శించేటువంటి గేమ్ ఇది. కాబట్టి మీరు ఏదో మనము గెలిచినాము, మనం ఓడిపోయినాము, దీంట్లో ఏదో అని అట్లా చూడొద్దు. Umpire decision is final decision అని ఇప్పుడే ఎంపైర్ సార్ చెప్పారు. కాబట్టి మీరు అందరూ కూడా సోదర సోదర భావంతో, సుదృ సుదృభావంతో మీరు మంచిగా మంచిగా ఒక క్రీడా స్ఫూర్తిని ప్రదర్శిస్తారని ఆశిస్తూ, మీరు తప్పుగా అనుకోకండి. నేను యాక్చువల్ గా నేను కలెక్టర్ గారు ఇక్కడికి ఈ లింగంపేటకు వస్తున్నారు. లింగంపేటలో ఒకటి రక్తదాన శిబిరము, తర్వాత యూత్ కు సంబంధించి ఆ, రోడ్డు భద్రతా వారోత్సవాలు, ఆ ప్రోగ్రామ్ లో భాగంగా నేను అక్కడికి వెళ్తున్నాను. కాబట్టి మీ అందరికి ఆశీస్సులు. ఇప్పుడు డ్రా కోసం నేను ఒక కొద్దిసేపు ఉండి వెళ్తాను, మళ్ళీ జాయిన్ అయిపోతాను మీతో. Thank you very much.
Thank you sir.